హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ అండాశయ కణితులకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. మెయిన్గా ఎవరిలో అయితే అండాశయ కణితులు మనం డిటెక్ట్ చేస్తామో అలాంటి వారిలో రెగ్యులర్ ఫాలోఅప్స్ అనేది ఇంపార్టెంట్. ఎందుకు రెగ్యులర్గా ఫాలోఅప్ చేయాలంటే ఎవ్రీ 2 to 6 మంత్స్కి ఒకసారి స్కాన్ చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేయించుకుంటుండడం వల్ల వాళ్ళ సైజ్ ఏమైనా పెరిగిందా లేదంటే అదేమైనా క్యాన్సర్స్ గా మారే అవకాశం ఏమైనా ఉందా మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. కాబట్టి రెగ్యులర్ ఫాలో అప్ అనేది important precaution. Next, avoid weight lifting. ఇలాంటి కండిషన్స్ లో బరువులు ఎత్తడం తగ్గించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలా బరువులు ఎత్తడం వల్ల, హెవీగా వర్క్ చేయడం వల్ల అండాశయ కణితులు అనేటివి ట్విస్ట్ అవుతూ ఉంటాయి, అంటే మెలి తిరుగుతూ ఉంటాయి. ఇలా మెలి తిరగడం వల్ల పెయిన్ అనేది సివియర్ గా ఉంటుంది. కాబట్టి ఈ అండాశయ కణితులు ఉన్న కండిషన్స్ లో వెయిట్ లిఫ్టింగ్ తగ్గించుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఐడియల్ బ్యాలెన్స్డ్ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇలా ఓవర్ వెయిట్ గా ఉండడం వల్ల మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటుంది. మెయిన్ గా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఈ అండాశయ కణితులు అంటే పెరిగిపోతూ ఉంటాయి, అంటే సివియారిటీ ఫామ్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఐడియల్ బ్యాలెన్స్ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా స్ట్రెస్ రిలీఫింగ్ ప్రాక్టీసెస్ ని యూస్ చేస్తూ ఉండాలి. ఎలా అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, యోగా చేయడం, అదేవిధంగా ఏదైతే మనసుకి ప్రశాంతంగా ఉంటుందో అలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల మనం స్ట్రెస్ ని కంట్రోల్ చేసుకోగలం. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి అండాశయ కణితులు అనేవి పెరుగుతూ ఉంటాయి. Next, maintain hormonal imbalance. మనం హార్మోనల్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తూ ఉండడం వల్ల అన్ని హార్మోన్స్ అనేవి యాక్టివ్ ఫామ్ లో ఉంటాయి. ఇలా యాక్టివ్ ఫామ్ లో ఉండడం వల్ల ఫంక్షన్స్ అనేవి ప్రాపర్ గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి హార్మోనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం వల్ల మనం ఈ అండాశయ కణితులు అనేవి కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నట్టయితే వాటిని కరెక్ట్ గా ట్రీట్ చేసుకుంటూ ఉండాలి. అంటే ప్రాపర్ టైంలో ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేసుకున్నట్టయితే ఆ కండిషన్ అనేది ఫర్దర్ గా ప్రోగ్రెస్ అవ్వకుండా, ఇతర ఆర్గాన్స్ కి పాస్ అవ్వకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. Next, avoid self medications. ఈ అండాశయ కణితులకు సంబంధించి ఎలాంటి సెల్ఫ్ మెడికేషన్ డాక్టర్ అడ్వైస్ లేకోకుండా మెడిసిన్స్ అనేవి తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల మన బాడీలో ఆల్రెడీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల కండిషన్ ఫామ్ అవుతుంది. మనం సెల్ఫ్ గా మళ్ళీ డాక్టర్ అడ్వైస్ లేకుండా మెడిసిన్స్ తీసుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా సివియర్ ఫామ్ అయ్యి ఆ కండిషన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ ఫాలో అప్ చేసుకుంటూ ఐడియల్ బ్యాలెన్స్ వెయిట్ మెయింటైన్ చేస్తూ వెయిట్ లిఫ్టింగ్ అవాయిడ్ చేస్తూ ఈ కండిషన్ కి మనం జాగ్రత్తలు పాటించవచ్చు. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా fidicus homeopati డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment option లో లేటెస్ట్ టెక్నాలజీని అదే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం fidicus homeopati ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు, ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా ఏంటంటే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని సంప్రదించగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ అండాశయ కణితులకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your safe and happy life.
Fidicus Homeopathy.